ఎస్సీ వర్గీకరణ పేరుతో చమ్మార్, మాదిగ సోదరులపై దేశవ్యాప్తంగా రాజకీయ కుట్ర జరుగుతోందని మాల మహానాడు and racks national president doctor RS Ratnakar అన్నారు. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో వంద మందిలో కేవలం నలుగురికి లబ్ధి జరుగుతుందని, ఈ రిజర్వేషన్ పేరుతో మనకు పడేసేది ఎంగిలి మెతుకులు మాత్రమేనని అన్నారు. ఈ ఎంగిలి మెతుకుల్లో ఎస్సీ వర్గీకరణ ముసుగులో వాటాల కోసం దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్న వెయ్యి నూట ఎనిమిది ఎస్సీ కులాలు నిరంతరం కొట్టుకు చచ్చే విధంగా మోడీ, చంద్రబాబు, రేవంత్ రెడ్డి కుట్ర పన్నారని ఆరోపించారు. తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గాన్ని అన్ని రాజకీయ పార్టీలు టార్గెట్ చేస్తూ తొక్కేస్తా ఉన్నాయని అన్నారు. దళితులందరికీ హోల్సేల్ మేనమామ, ముఖ్యంగా మాల సామాజిక వర్గానికి మేనమామ అయిన జగన్మోహన్ రెడ్డి కనీసం ఈ విషయంపై నోరు మెదపకపోవడం అత్యంత దారుణమని అన్నారు. నార్త్ ఇండియాలో రైతులు వ్యవసాయ చట్టాన్ని వెనక్కి తీసుకునేంత వరకు ఏ విధంగా పోరాటం కొనసాగించారో అదే తరహాలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కొప్పుల ప్రేంబాబు, నెల్లి సూరిబాబు, తనికెళ్ల నాని, వినకోటి సూర్యప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
వస్తుందా? ఓకే. ఏమని మ్యూట్ చేసుకుంటున్నారు? మిత్రులారా, మాదిగ సోదరులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా రాజకీయ కుట్ర జరుగుతూ ఉంది. ఎందుకంటే మనమంతా కలిసి ఉంటే రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూసేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ ఎస్సీ వర్గీకరణ ముసుగులో దళితుల ఐక్యతను దెబ్బకొట్టి పర్మనెంట్గా రాజ్యాధికారానికి దూరం చేసేటటువంటి కుట్ర అన్న విషయాన్ని ఈ సందర్భంగా మీరందరూ గమనించాలి మిత్రులారా. దీనికి అన్ని రాజకీయ పార్టీలు మద్దతే తెలుపుతా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ కానీ, లోకల్గా తెలుగుదేశం కానీ, why YCP కానీ, జనసేన కానీ అందరూ మద్దతు పలుకుతా ఉన్నారు మిత్రులారా. భారతదేశ చరిత్రలోనే ఇంత దారుణమైనటువంటి కుట్ర నేను ఎప్పుడు చదవలేదు, చూడలేదన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇది మాదిగ సోదరుల యొక్క ఐక్యతపై దాడి జరుగుతూ ఉంది మిత్రులారా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ గమనించండి, దేశం మొత్తం మీద ఎస్సీ లిస్టులో పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు ఉన్నాయి. పాన్ ఇండియన్ ఎస్సీ క్యాస్ట్ ఏదైనా ఉందంటే అది మాదిగ సోదరులే, నార్త్ ఇండియాలో చమార్లు అంటారు మిత్రులారా. ఈ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి ఒక ఎస్సీ కులం భారతదేశ చరిత్రలో కానీ ప్రపంచ చరిత్రలో కానీ సొంతంగా పార్టీని పెట్టి స్వతంత్రంగా రాజ్యాధికారాన్ని మరి పొందినటువంటి పార్టీ క్యాస్ట్ క్యాస్ట్ ఏదైనా ఉందంటే అది మాదిగ సోదరులే, చమార్లు అంటారు. కాబట్టి చమార్లు ఎస్సీ కులాలకు సొంతంగా రాజ్యాధికారం సాధించవచ్చు అనేటటువంటి పరిస్థితిని మిగతా ఎస్సీ కులాలు కూడా కల్పించారు కాబట్టి వారిని దెబ్బ కొట్టాలి. లేకపోతే బీజేపీ నార్త్ ఇండియాలో హిందీ హార్ట్లాండ్లో గెలిచేటటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి ఈ చమార్ వర్గీయులైనటువంటి మరి కాన్షీరామ్ గారు మాయావతి స్థాపించినటువంటి బీఎస్పీ పార్టీని దెబ్బకొట్టే కార్యక్రమంలో భాగంగానే ఈ ఎస్సీ వర్గీకరణను తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. बार बहनों सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए। भाई और बहनों, लड़ना है। మోడీ గారు ఏమంటున్నారంటే ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేసేటటువంటి ప్రక్రియ అని చెప్పి చెప్తా ఉన్నారు మిత్రులారా. కానీ మనకి రిజర్వేషన్ పేరుతో మనం బెనిఫిట్ పొందుతా ఉంది వందలో కేవలం నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది, వందలో కేవలం నలుగురికి మాత్రమే మిత్రులారా. ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు వందల ఎస్సీ కులాలకు మోడీ గారు సమంగా పంచుతారట. మన రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సమంగా పంచుతారట మిత్రులారా. ఇదే ఎస్సీ వర్గీకరణ అంటే వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను సమంగా ఎలా పంచుతారు? మోడీజీ సునియే జరా సోచియే, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए मोदी जी। आप कर सकते हैं तो यह काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी, यह काम देश के लिए अच्छा नहीं है। మిత్రులారా, మోడీ గారు రిజర్వేషన్ పెంచి ఇంకో టెన్ పర్సెంట్ మిగతా కులాలకి ఇచ్చారు కానీ వాళ్ళని బాగు చేయాలనుకుంటే, లేదా ఒక ఎకనా స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ ప్రకటించాలి, లేదా వారి కోసం స్పెషల్ ఇన్స్టిట్యూషన్స్ కట్టించాలి, లేదా రత్నాకర్ లాంటి వాళ్ళతో పోటీ పడలేకపోతున్నారంటే వారి కోసం స్పెషల్ కోచింగ్ ఇప్పించాలి. కానీ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఎంగిలి మెతుకుల్లో వాటాల కోసం ఎస్సీ వర్గీకరణ పేరుతో కొట్లాడించడం ఎంతవరకు కరెక్ట్ మిత్రులారా? మాదిగ సోదరులు అలాగే దళిత సోదరులు అందరూ గమనించాలి. ఈ దేశంలో యా హిందుస్థాన్ నహీ హై యా చమర్స్థాన్ హై అన్నారు మా మన కాన్షీరామ్ గారు. యా ఆర్యస్థాన్ నహీ హై యా చమర్స్థాన్ అని. ఇది మాదిగల దేశం తప్ప ఆర్యుల దేశం కాదని ఎందుకన్నారంటే చూసుకోండి మీరు ఒకసారి చరిత్రను వెనక్కి చదవండి మిత్రులారా. Ex chief minister of Rajasthan Jagannath Pahadia గారు చమార్ మాదిగ సోదరులు. Ex chief minister of Bihar Ram Sudhakar Das Madiga సోదరులు. అలాగే కాన్షీరామ్ గారు మాదిగ సోదరులు, మాయావతి గారు మాదిగ సోదరి, అలాగే ex chief minister of Punjab Charanjit Singh Channi గారు మాదిగ సోదరులు, బాబు జగజ్జీవన్ రావు గారు మాదిగ సోదరులు, మీరా కుమార్ గారు మాదిగ సోదరులు, సుశీల్ కుమార్ షిండే గారు మాదిగ. మరి ఇంత చదువుతా ఉంటే నేను చెప్పదలుచుకుంది ఒకటే, దేశం మొత్తం మీద ఓవరాల్ గా తీసుకుంటే అన్ని విషయాల్లోని మాదిగ సోదరులే డామినేషన్ మిత్రు మిత్రులారా. పాన్ ఇండియన్ ఎస్సీ క్యాస్ట్ ఏదైనా ఉందంటే పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాల్లో మాదిగ సోదరులే. ఒక్క తెలుగు రాష్ట్రాల్లో మాల సోదరులు మాదిగల కన్నా ముందున్నమాట నిజమే. దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర చేసి రాజ్యాధికారానికి దూరం చేసేటటువంటి ప్రక్రియలో భాగంగానే ఎస్సీ వర్గీకరణ తెరపైకి తీసుకురావడం జరిగింది. ఇక్కడైనా కళ్ళు తెరవండి. నేను వ్యక్తిగతంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు వ్యతిరేకం కాదు. దళితులను ముక్కలు చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎస్సీ వర్గీకరణ పేరుతో ఈ యొక్క పోరాటాన్ని దేశవ్యాప్తంగా మరి సాగించాలనేటటువంటి ఉద్దేశంతోనే దీన్ని మరి నేను యాక్టివ్గా తిరుగుతా ఉన్నాను మిత్రులారా. అలాగే తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ అన్ని భాషల్లో కూడా ఏదైతే ఉందో ఈ కుట్రను తెలియజేయడం జరుగుతూ ఉంది.